ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ మాతాయ నమః. ఓం నమః శివాయ. ఈరోజు వీడియోలో మనం ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన వివిధములైన పేర్ల గురించి మనం మాట్లాడుకుంటాం. దీనివల్ల ఏంటంటే ఆ గ్రహానికి సంబంధించిన ఎక్కువ జ్ఞానం మనకు ఉండేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం పేర్లు పెట్టుకోవడానికి ఈ రకరకాలైన పేర్లు తెలుసుకోవడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు రవికి సంబంధించిన రకరకాలైన పేర్ల గురించి మనం మాట్లాడుకుంటాం. రవికి హేళి, సూర్య, తాపస, దినకరుడు, భాను, పూష, అరుణ, అర్క, సహస్రకిరణ, భాస్కర, మార్తాండ, ఆదిత్య, మిహిర, తరణి, దినేశ, సవిత్రు, సవిత, దినకర. ఈ విధంగా సూర్యుడికి దాదాపుగా 18 పేర్లు ఉన్నాయి.